హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP Constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో AP Constable యొక్క Civil Cut Off 2019కి సంబంధించి ఈ యొక్క ఏ కేటగిరీలో ఎక్కువ తక్కువ, అదేవిధంగా జిల్లా వైజ్గా ఈ యొక్క వీడియోలో క్లియర్గా మనం చూద్దాము. ఎందుకంటే అభ్యర్థులకు అవగాహన కొరకు, అంటే ఏ కేటగిరీలో ఎక్కువ తక్కువ, ఏ జిల్లాలో ఎక్కువ తక్కువ, ఇంతకు ముందు ఉన్న 2018 నోటిఫికేషన్లు మనకు టోటల్గా ఎన్ని పోస్టులు అంటే మీకు ఆల్రెడీ తెలిసిన విషయమే, 2723 పోస్టులు అయితే ఉండడం జరిగింది. టోటల్ పోస్టులు అండి. ఓకేనా, నేను చెప్పింది టోటల్ పోస్టులు. ఓకేనా? కాబట్టి మరి ఇందులో సివిల్ కానిస్టేబుల్కి సంబంధించి మరికొన్ని పోస్టులు, అదేవిధంగా ఎప్పుడు ఏఆర్ ఉన్నాయి, అదేవిధంగా ఏపీఎస్పి ఉన్నాయి, ఇతర ఉద్యోగాలు కూడా నోటిఫికేషన్ సంబంధించి కూడా ఫైర్ కూడా మనకు ఉండడం జరిగింది. మనం ఇందులో సివిల్ కానిస్టేబుల్ సంబంధించి కట్ ఆఫ్ అనేది జిల్లా వైజ్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, బట్ మీ జిల్లా ఎప్పుడైతే వస్తుందో అప్పుడు చూసి మిగతా స్కిప్ చేసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నువ్వు చూసినట్లయితే మనం ఇక్కడ క్లియర్గా చూడండి, శ్రీకాకుళం జిల్లా ఫస్ట్. ఓకేనా? శ్రీకాకుళం జిల్లా ఓసీ జనరల్ అభ్యర్థులకు 132 ఉంది, ఓసీ ఎన్సీసీకి 132, MSP 127, CPP 121, 118 OC female, 82 OC home guard, ex servicemen 114, BCA general 128, BCA female 113, BCB general 129, BCB female 104, BCD general 132, BCD female 118, BCD home guard 81, BCE general 71, SC general 120, SC female 105, SC home guard 68, ST general 110, ST female వచ్చేసి 97. ఇది శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి. ఓకేనా? ఇప్పుడు రాజమండ్రి అర్బన్ సంబంధించి చూద్దాం. ఓకేనా? రాజమండ్రి అర్బన్ ఓసీ జనరల్ వచ్చేసి 130, OC NCC 130, OC CPP 115, OC female 104, OC home guard 95, BCA general 125, BCA female 95, BCB general 126, BCB female 103, BCC general 92, BCD general 125, BCD female 102, BCE general 106, SC general 120, SC female 101, SC home guard 68, ST general 111, ST female 91. Okay అండి, రాజమండ్రి శ్రీకాకుళము, అదేవిధంగా రాజమండ్రి అర్బన్ సంబంధించి రెండు. ఇప్పుడు నెక్స్ట్ మరొక రెండు సంబంధించి చూద్దాం. ఓకేనా?
ఇప్పుడు విశాఖపట్నం సిటీ అండ్ రూరల్ సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? విశాఖపట్నం సిటీ చూసినట్లయితే OC general 139, BCA general 134, BCC general 81, BCD general 134, BCE general 105, BCE female 86. అదేవిధంగా ఇది సిటీకి సంబంధించింది. ఇప్పుడు రూరల్ సంబంధించి చూద్దాం. OC general 135, OC female 127, BCB general 125, BCC general 96, BCE general 90, BCE female 76, SC general 123, SC female 119, ST general 115, ABO ST 90 అండి. ఓకేనా? అదేవిధంగా విజయనగరానికి సంబంధించి చూద్దాం. ఓకేనా? OC NCC 138, OC general 133, OC CPP 128, OC female 120, OC MSP 108, OC CDI 91, OC home guard 85, BCA general 125, BCA general BCA female 114, BCB general 119, BCB female 112, BCC general 93, BCD general 11133, BCD female 120, BCE general 104, BCE female 96. అదేవిధంగా SC general 113, SC female 96, SC home guard 81, ST general 101 107, ST female 103, ABO ST 88 ఉండడం జరిగింది. ఇది వచ్చేసి విశాఖపట్నం సిటీకి సంబంధించి, రూరల్ సంబంధించి క్లియర్ కంప్లీట్ అయింది. ఇది విజయనగరం సంబంధించి కంప్లీట్ అయింది. ఇప్పుడు మరొక జిల్లాకు సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈస్ట్ గోదావరి అండి. ఓకేనా? ఈస్ట్ గోదావరి చూసినట్లయితే OC general 133, OC female 111, 111, OC home guard 99, BCA general 126, BCB general 126, BCC general 95, BCSC general 121, ST general 108, ABO ST 119 అండి. ఓకేనా? అదేవిధంగా మనము ఈ యొక్క కృష్ణా జిల్లాకు సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? Krishna OC general 123, OC female 100, OC home guard 81, OC CPP 104, OC MSP 116, NCC OC 126, ex servicemen 67, BCA general 120, BCA female 86, BCB general 119, BCB female 98, BCC general 119, BCD general 120, BCD female 86, BCE general 108. అదేవిధంగా SC general 115, SC female 90, SC home guard 68, SC CPP 103, ST general 114, ST female 91 అండి. ఇది కృష్ణా జిల్లాకు సంబంధించి, ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి. ఇప్పుడు విజయవాడ సిటీకి సంబంధించి మనము చూసే ప్రయత్నం చేద్దాం. విజయవాడ సిటీకి సంబంధించి విజయవాడ సిటీలో వచ్చేసి ఓసీ జనరల్ 121, అదేవిధంగా OC NCC 118, OC CPP 1111, MSP 102, OC female 96, OC J home guard 73, ex servicemen 67, BCA general 116, BCA NCC 116, BCA CPP 91, BCA female 82, BCB NCC 117, BCB general 115, BCB CPP 103, BCB MSP 92, BCB female 91, BCC general 100, BCD general 117, BCD NCC 117, BCD CPP 82, BCD female 88, BCE general 104, BCE female 71, SC NCC 118, SC CPP 92, SC MSP 101, SC general 112, SC female 87, SC home guard 72, ST general 105, ST female 90, ST CPP వచ్చేసి 73. ఇది వచ్చేసి విజయవాడ సిటీకి సంబంధించింది. ఓకేనా? ఇది కృష్ణా జిల్లాకు సంబంధించింది, ఇది ఈస్ట్ గోదావరి సంబంధించింది జిల్లాకు. ఓకేనండి. ఇంతకుముందు వచ్చేసి మనము అర్బన్ సంబంధించి చూసాము. ఓకేనా? ఇది వచ్చేసి జిల్లాకు సంబంధించి. ఓకేనండి. ఇప్పుడు క్లియర్గా మనము నెక్స్ట్ మరొక జిల్లాకు సంబంధించి కట్ ఆఫ్ అనేది చూసే ప్రయత్నం చేద్దాం. గుంటూరు, ఇక్కడ వచ్చేసి మనకు గుంటూరు ప్రకాశం అండి. ఓకేనా? గుంటూరు ప్రకాశం. ఓకే, గుంటూరు ప్రకాశం. Okay, done. చూడండి ఫ్రెండ్స్, వచ్చేసి OC general 123, OC female Guntur జిల్లాకు సంబంధించండి ఇది. OC female 97, OCPP 106, MSP 114, NCC 128, home guard 76, ex servicemen 95, BCA general 116, BCA female 94, BCA CPP 106, BCB general 118, BCB female 90 ఉంది, BCB CPP 102, BCB NCC 117, BCC general 116, BCC female 80 ఉంది, BCD general 119, BCD female 93, BCD CPP 105, BCD home guard 74, BCD BCE general 118, BCE female 91, SC general 116, SC female 92, SC MSP 96, CPP 97, SC NCC 119, SC home guard 73, ST general 112, ST female 86 అండి. ఇది వచ్చేసి గుంటూరు జిల్లాకు సంబంధించి అండి. ఓకేనా? ఇప్పుడు ప్రకాశం జిల్లాకు సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా?
ఇక్కడ చూసినట్లయితే మనకు ప్రకాశం OC general 126, OC female 103, OC CPP 115, MSP 125, OC NCC 138, OC home guard 90, ex servicemen 99, BCA general 124, BCA home guard, BCA female వచ్చేసి 91 ఉంది, BCA home guard 77, BCB general 119, BCB female 93, BCB home guard 84, BCC general 109, BCD general 126, BCD female 99, BCD general వచ్చేసి BCD home guard 89, BCE general 123, BCE female 87, SC general 121, SC female 101, SC CPP 97, SC home guard 81, ST general 110, ST ఫిమేల్కి వచ్చేసి 87 అండి. ఇది వచ్చేసి ప్రకాశం జిల్లాకు సంబంధించి సివిల్ కానిస్టేబుల్ యొక్క కట్ ఆఫ్ 2019లో ఈ విధంగా ఉంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి తిరుపతి అర్బన్ చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? చూడండి, తిరుపతి అర్బన్ వచ్చేసి మనకు OC general 125, OC female 109, OC CPP 108, OC home guard 81, BCA general 118, BCA female 104, BCB general 115, BCB female 108, BCC general 78, BCD general 117, BCD female 95, BCD general వచ్చేసి 117, ఫీమేల్ వచ్చేసి 195, BCE general వచ్చేసి 101, BCSC general 112, అదేవిధంగా BCE female వచ్చేసి 95, SC general 112, SC female వచ్చేసి 106, SC home guard 71, ST general వచ్చేసి 103, ST female వచ్చేసి 91. ఇది వచ్చేసి మనకు తిరుపతి అర్బన్ జిల్లాకు సంబంధించిందండి. నెక్స్ట్ మరొక అంశం, మరొక జిల్లా చూసినట్లయితే మనకి ఇక్కడ నెల్లూరు అండి. ఓకేనా? నెల్లూరుకి సంబంధించి మనం చూసే ప్రయత్నం చేద్దాం. OC general 123, female 96, OC CPP 99, MSP 109, NCC 129, home guard 69, ex servicemen 84, BCA general 119, A female BCA female 93, CPP 95, general 108, BCB general 118, BCB female 74, BCB CPP 96, NCC 121, BCC general 106, BCD general 120, BCD female 89, BCE female BCE general 115, BCE female 78, SC general 113, SC female 88, SC CPP 94, MSP 109, NCC 120, SC home guard 66, ST general 103, ST female 86. అదేవిధంగా ఎస్టీ సిపిపి వచ్చి 98 ఉండడం జరిగింది. ఇది వచ్చేసి నెల్లూరు జిల్లాకు సంబంధించిందండి. ఓకేనా? ఇప్పుడు మనము ఈ యొక్క చిత్తూరు జిల్లాకు సంబంధించి చూద్దాం. OC general 120, OC female 97, OC home guard 77, OC CPP 111 106, MSP 112, NCC 121, ex servicemen 90, BCA general 118, BCA female 96, అదేవిధంగా ఈ యొక్క BCA home guard 72, BCB general 113, BCB female 95, BCD general 115, BCD female 95, BCD home guard వచ్చేసి 73, BCE general 105, SC general 110, SC female 91, SC CPP 102, NCC 107, SC home guard 71, ST general 104, ST female 87, ST home guard 61 అయితే ఉండడం జరిగింది. ఇది చిత్తూరు జిల్లాకు సంబంధించిందండి. ఓకేనా? నెక్స్ట్ మనము ఇంకా అనంతపురం జిల్లాకు సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. ఓకే, అనంతపురం జిల్లా OC general 128, OC female 107, OC home guard 78, OC CPP 1111, MSP 123, NCC 125, ex servicemen 196, BCA general 126, BCA female 105, BCB general 127, BCB female 105, అదేవిధంగా BCC general 91, BCC female 78, BCD general 122, BCD female 105, BCE general 115, BCE female 100, SC general 119, SC female 96, ST general 117, ST ఫిమేల్కి వచ్చేసి 100 అయితే ఉండడం జరిగింది. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి మరొక కర్నూలు జిల్లాకు సంబంధించి, కడప జిల్లాకు సంబంధించి ఫైనల్గా అండి ఇది. ఓకేనా? ఓకే, ఒక కర్నూలు జిల్లా అండి ఇది. OC general 126, OC female 105, OC home guard 82, OCPP 117, MSP 123, 123, NCC 127, ex servicemen 98, BCA general 124, BCA female 103, BCB general 124, BCB female 100, CPP బీసీబీలో CPP ఎంత 115, BCB NCC 126, BCC general 95, BCD general 123, BCD female 102, BCE general 124, BCE female 94, SC general 115, SC female 95, SC home guard 78, SC CPP 99, SC MSP 106, SC NCC 113, ST జనరల్కి వచ్చేసి 114, ఉమెన్కి అయితే, ఫీమేల్కి అయితే 96 అయితే ఉండడం జరిగింది. ఈ మొత్తం కూడా కర్నూలు జిల్లాకు సంబంధించి. ఇప్పుడు ఫైనల్గా మనము కడప జిల్లాకు సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? చూసినట్టయితే కడప జిల్లా OC general 125, OC female 111, OC home guard 69, OC MSP 107, CPP 115, NCC 129, ex-servicemen 97, BCA general 121, BCA female 108, BCB general 123, BCB female 111, BCC general 115, BCD general 123, BCD ఫిమేల్కి వచ్చేసి 108, BCE general 121, BCE female 77, BC SC general 117, SC female 101, SC CPP 96, home guard వచ్చేసి 67, ST general వచ్చేసి 111, ST ఫిమేల్కి వచ్చేసి 96 అండి. ఇది ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. 2018 నోటిఫికేషన్ 2723 పోస్టులకైతే కానిస్టేబుల్ నోటిఫికేషన్ రావడం జరిగింది. అందులో సివిల్ కానిస్టేబుల్కి సంబంధించి ఈ యొక్క కట్ ఆఫ్ అంటే ఇది టోటల్గా మనకు ఈ యొక్క ప్రాసెస్ మొత్తం 2019లో మా కంప్లీట్ అవ్వడం జరిగింది 18 నోటిఫికేషన్ సంబంధించి. ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్గా ఈ యొక్క కట్ ఆఫ్ వివరాలు అనేవి మీ యొక్క కేటగిరీలో ఎక్కడ ఎక్కువ, ఎక్కడ తక్కువ ఉంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. బట్ ఇక్కడ ఏంటంటే మనకు 2723 పోస్టులు అయితే ఉండడం జరిగింది. మనకు ఈసారి 6100 పోస్టులు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.